అందరికీ నా లక్ష్మీ పార్వతి ఓడిపోయినా కానీ దీనికి మాత్రం బుద్ధి బుద్ధిరాల దీనికి నోడుదోళ్ళు ఇంకా తగ్గలేదు నేను దీనికి అని ఎందుకు అంటే ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే రామోజీరావు గారిని ఉద్దేశించి సాక్షి టీవీలో కూర్చొని కరిసీన ఉన్నాడు కదా అదే కొమ్మినేని శ్రీనివాస్ ఆయనతో కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట ఈ పదివాత మాట్లాడుతుండే రామోజీరావు గారిని ఉద్దేశించి ఆయన చనిపోయేది తెలిసి కూడా చనిపోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదని ఇంకే జ్ఞానం లేకుండా ఆయన నక్కతో కూలుతుంది ఇంకా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది ఒకసారి వినిపిస్తాను చూడండి అన్నమాట మాట్లాడుతున్నాడు చివరికి ఎన్టీఆర్ లాంటి వాడిని కూల్చి ఒక పనికి మాలిన వాడిని తీసుకొచ్చి ఒక అవినీతి పరుడిని పనికిమాలిన వాడన ఒక అవినితి పరుడండి ఒక రాజకీయాది కొమ్మునేని దాన్ని తీసుకురా మా ఆ పనికి ఆ పనికిమాలిన దాన్ని తీసుకొచ్చి సాక్షి డిబేట్ లో కూర్చోబెట్టి మీరు మాట్లాడినదే కాకుండా మళ్ళీ మధ్యలో అడ్డుకొనడం మళ్ళీ బిల్డప్ అవుతా అలాంటి మాటలు మాట్లాడమాకండి ముందా బోకి దాన్ని తీసుకురామకండి దాన్ని తీసుకొచ్చి మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మాకు అర్థం కావట్లా అసలు దానికి ఏమైనా అర్హత ఉందో అని చెప్పేసి మాకు అర్థం కావట్లా మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి టీవీ డిబెట్లో కూర్చోపెట్టేస్తావు నీకు దానికి కరెక్ట్గా సరిపోయింది ఇంకా నేను అంటాను చూ నేను చెప్తున్నాను కదా దా అది ఇది బోకుది అనే పదాలు నేను ఎందుకు వాడుతున్నాను అంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు లక్ష్మీ అయితే ఊటి నేనైతే ఊటు కాదు కదా లక్ష్మీ పర్వతకి అలా అయితే ఉందో భావ ప్రకటన స్వేచ్ఛ నాకు అలాగే ఉంది. లక్ష్మీ పర్వత మాట్లాడతే కచ్చితంగా నేను కూడా మాట్లాడతాం. ఇంకా వినుతావనండి. అట్లా కదా ఆయన ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఎన్నిక అయ్యారు కాబట్టి మనం ఆ పదం వాడటం కరెక్ట్ కాదు. బట్ మీరు విమర్శించండి అభ్యంతరం లేదు. కానీ ఓమినినీ గారు ఓమినినీ గారు పదాలు వాడేటప్పుడు ఆతను ప్రైమ్ మినిస్టర్ అయినా నేను అదే మాటంటానండి. నేనైతే నా బజ్ మీరు మీ బజ్ మీరు చెప్పండి. నేను కూడా అలాగే మాట్లాడతాం. ఇవాళతో అయిపోయేది కాదు. గుర్తుపెట్టుకో బాగా. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మేము అకారాలతో సంబోధించాల్సి వస్తుంది నువ్వు అక్కడి దాకా తెచ్చుకోవని చెప్పేసి నేను అనుకుంటున్నా ఆ నోటిదోలు తగ్గించుకోవాలండి అంత వయసు వచ్చింది కదా తాడు పెరిగినట్టు పెరుగు అంత వయసు వచ్చింది ఇంగితి జ్ఞానం లేదు ఎప్పుడు ఎలా మాట్లాడాలని చెప్పేసి అని వల్ల ఎవరికో ఉపయోగం అసలు అన్ని ఏడుపులే ఏడు కూడా ఎందుకంటే సమాజాన్ని వ్యక్తుల్ని తర్వాత వ్యవస్థల్ని మోసం చేసేవాడు ఎప్పుడు కూడా ఎంత పదవిలో ఉన్నా కూడా అతను మంచివాడేం కాదండి మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకో ఇచ్చేస్తున్నావు మరి గుర్తులు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి నీకు దేవుడు ఎలా అయిపోయాడు అంటున్నా జగన్మోహన్ రెడ్డి నీకు మంచి వ్యక్తి ఏ విధంగా అయిపోయాడు అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు కదా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేసే అభియోగాలపైన పదహారు నెలలు జైల్లో చెప్పుకూడుతున్న వ్యక్తి కదా ఇది పరమాణం వండేస్తుంది ఇక్కడికి వచ్చి ఇంకా సాక్షి సాక్షి స్టూడియోలో కూర్చొని ఇది పరమాణం వండేస్తే తెల్లారిందాక సలారనమాట ఇంకా ఇంకా అలా వండేస్తుంది ఐదు ఏళ్ళ కాలం పడి దీనికి పనే ఉండదు ఇంకా అలా పరమానం వండేస్తే కూర్చుంటుంది అన్నమాట ప్రతివాత లేకపోయినా కూడా నీతికి నిజాయితీకి ప్రజాస్వామ్యాన్ని నిలబడే వ్యక్తులు గొప్ప మార్గదర్శి కోసం ఎన్ని కంపెనీలు ఫైనాన్స్ కంపెనీలు మోతయించాడండి ఇప్పుడు రామోజీరావు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ చూడండి ఒకసారి అనకూడదు కానీ చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయినా బతికినా కూడా ఏదో సింహం చచ్చినా సింహమేనండి నక్క చచ్చినా నక్కేనండి అందువల్ల చెప్తున్నానండి కూడా అదే కింద కామెంట్ చూసాను వేసే కొంపలో ఉన్న అలాగే మాట్లాడుతుంది రోడ్డు ఎక్కిన అలాగే మాట్లాడుతుంది నేను అనట్లేదు ఆ సాక్షిలోనే ఆ కింద కామెంట్లో ఒక రన్ అనమాట వేసి ఎక్కడున్నా వేసే దాని భాష మార్చుకోదు దాని బుద్ధి మార్చుకోదు కొంపలో కూర్చున్న అలాగే మాట్లాడుతుంది స్టూడియోకి పిలిచి గౌరవంగా స్టూడియోలో కూర్చోపెట్టిన అలాగే మాట్లాడుతుంది పొలలో పెట్టేదాకా దాని బుద్ధులు పోవు అని వాళ్ళు అంటున్నారు ఆ మాట మనం ఎందుకు అనిపించుకోవాలి చెప్పు అంత వయసు వచ్చింది కదా మనకి అంత పెద్ద పెద్ద మాటలు అనిపించుకోవాల్సిన అవసరం మనకుందా ఒక స్థాయిలో ఉన్న తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత చనిపోయిన వ్యక్తుల గురించి మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా నీకు ఏమైనా బుర్ర ఏమన్నా పని చేస్తుందా ఎందుకు అంత ఏడుపు ఇంతకీ ఏం ఏడిపోయేం కాదు ఈరోజు రామోజీరావు గారి సంస్మరణ సపోర్ట్ పెట్టారు విజయవాడలో దాని గురించి వాళ్ళు మాట ఆ ఏడుపు అంతా అంత ఇంకా అలాగే ఏడాను మనం ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు అలాగే ఏడుపుతూ ఉండు ఏదో రోజు నీకు బుద్ధొచ్చేలా సమాధానం ఖచ్చితంగా చెప్తారు అనవసరమైన పేలాపనొద్దు ఇంకా మాట్లాడుతున్నా ఇంకేం మాట్లాడుతున్నా అనుకుంటారు నాకు ఆ తెల్దు తూ తెల్దు జీవిత చర్చలు రాసేట వచ్చు కాపురాలు కూల్చేట వచ్చు మన ఏదో బాగోతే ఎవరికి తెలియదు ఇంకా వినిపిస్తా అదే ఇద్దరు కూడా వినిపిస్తాను ఒకసారి వినండి నేను దొరికాను కదండి ఒక దాన్ని పట్టుకుంది నన్ను పూర్తిగా అడ్డం పెట్టారు నా మీద రోజు అసలు నాకేమో తూ తెలీదు తా తెలియదు చదివాను అమాయకురాలు అసలు ఏమీ తెలియదు అబ్బా నీకు అంటే తూ తెలీదా అవకాశం లేదు కానీ ఆంధ్రప్రదేశ్ని అమ్మి పడేస్తావు నీకు అవకాశం దొరకట్లేదు అంతే మన డబ్బా మనం నాకంటే ఆ తెలుదో తూ తెలుదో కథలు రాసేది వచ్చు జీవిత చరిత్రలో ఎలా రాయాలి ఏ విధంగా డబ్బు నోలను పట్టుకోవాలి ఎలా పెళ్లి చేసుకోవాలి ఏ విధంగా వారోసులను కనీయాలి అబో నీకు ఆ తూ తెలియకపోవచ్చు కానీ అంటే అంటే తూ తూ అంటే ఆ తెలియపోవచ్చే కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం నువ్వు నెంబర్ వన్ ఇగో నువ్వు దిగజారిపోయి మమ్మల్ని మాకు నేను అనుకున్న చాలా సందర్భం అనుకున్నా వద్దు ఒక మహిళ గురించి మనం మాట్లాడకూడదు చాలా కంట్రోల్గా చాలా నీట్గా చాలా చక్కగా చెప్పే ప్రయత్నం చేద్దాం అని నువ్వేమో నీ నోడుదోళ్ళు కొల్తే ఏది పడితే అది మాట్లాడేస్తావు అది చూసిన తర్వాత మేము కంట్రోల్గా మాట్లాడాలని ఉద్దేశాలు కూడా మాకు ఉండవు మేము కూడా అలాగే మాట్లాడతాం వద్దు ఈ సుధపోసం మాట్లాడద్దు నువ్వెంత ఇదో నువ్వెంత శుద్ధపోసవో నువ్వెంత పనికి మాలదానివో నీ ఎదో బాగోతో అందరికీ తెలుసు తెలీదా నువ్వసవా పానికి మల్దనా ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని రకాలుగా గడ్డెట్టినా మన బుద్ధి పోదు ఇవాళ నీ బుద్ధి కూడా అంతే కుక్క కంటే హీనమైన బుద్ధి నిన్ను అలా వదిలేశారే గాలికి వదిలేసారంతే గాలి గాలి దిగులు తిరుగుకుంటా స్టూడియోలో కూర్చొని ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా నీకు మళ్ళీ చెప్తున్నావు వయసు వచ్చింది హుందాగా మాట్లాడు మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే మర్యాద నువ్వు ఎంత మర్యాదగా మాట్లాడితే నీకు అవతల వ్యక్తులు కూడా అంతే మర్యాదగా మాట్లాడతారు నువ్వు వాడు వీడు అన్న అని చెప్పేసి అని అన్నావు అనుకో అంతకుమించి పెద్ద పెద్ద పదాలు మాట్లాడతారు ఎందుకంటే నువ్వు ఒక మాట అంటే నేను అదే మాట అనాలని చెప్పేసి నువ్వు ఉండదు దానికి ఒక ఎంత పెద్దలు పెద్ద మాటే అంటారు మనం కాసేయకూడదు కదా మనం ఒక మాట అనేది ఎందుకు పది మాటలు ఎందుకు కాయలు చెప్పు ఇంకెప్పుడు మాట్లాడమా ఇలాంటి మాటలు మాట్లాడమాకో కొన్ని కనీసం ఆ సంస్కారాన్ని నేర్చుకో పొద్దున్ను సచ్చేవా అనుకో ఇందాక చెప్పాను కదా లకారాలతో సంబోధించి సచింద్రా అంటారు అంతే అది బతికినా లానే అంటారు సచ్చినా లానే అంటారు అక్కడ తలక ఎగడెట్టేసుకుంటావు పోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదు కనీసం సంస్కారం కదా ఆ మాత్రం సంస్కారం నీకు తెలియదా నీకు లేదా లేకుండా నేను ఇన్నాళ్ళ ఇది మాములుగా మాట్లాడేసావా ఎవడన్నా మాట అంటే ఏమన్నా ఏం ఎక్కడెట్టుకుంటావు తలకే నేను సంబోధించి మనం నక్కలతోని కుక్కలతోని పోల్చి మాట్లాడకూడదు మాట్లాడితే ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి కులానికి ఆపాదించకూడదు పైగా నా మీద కక్ష కట్టేసారు ఎవరు కట్టేసారు నీ మీద కక్ష మళ్ళీ చెప్పినా చాలా సందర్భాల్లో చెప్పు మళ్ళీ చెప్తున్నా మాట్లాడేటప్పుడు భాష నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బ్రహ్మాండం ఉంటుంది మీరు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో మీరు ఏ విధంగా అయితే విమర్శిస్తున్నారో తిరిగి మేము కూడా అదే రీతిలో మీరు వాడిన పదాలే మేము కూడా వాడాల్సి వచ్చేటప్పుడు ఇంకా దరిద్రంగా ఉంటుంది అంటే మీరు మాట్లాడేది ఏ విధంగా ఉంటుందో మేము మాట్లాడేది అంతకంటే చెండాలంగా ఉంటుంది అక్కడ దాకా తెచ్చుకోరని చెప్పేసి నేను అనుకున్న తెచ్చుకుంటే నీ కర్మ ఎవడో ఏం చేయలేదు లేదు నాకు పది మంది అయితే రోజు తిట్లు తినకపోతే నాకు నిద్ర పట్టదు నాకు అనంతన బుద్ధి లేదు అనుకుంటావా నువ్వు మాట్లాడే అలాగే నేను కూడా అలాగే మాట్లాడతాను అది బాగా గుర్తుపెట్టుకో